శారీ డిజైన్ చూడండి ఎంత మంచిగా ఉంది. కొత్త పార్సల్ ఓపెన్ చేసిన సార్, ఇది కొత్త ఐటమ్ ఓపెన్ అయింది నా షాప్లో. మంచి మంచి ఫ్యాబ్రిక్, మంచి మంచి ఐటమ్ వస్తూనే ఉంటాయి. మీరు అల్ముగ్ని టెక్స్టైల్కి రావాలి, మంచి మంచి ఐటమ్ తీసుకుపోవాలి. మన శారీ ఎంత బాగుంది చూడండి. Number 1 variety, number 1 item, silk line ఉంది ఐటమ్ పేరు. నంబర్ 1 ఫ్యాబ్రిక్లో వచ్చినాయి, కొత్త రకాలు ఉంది. బాక్స్ వెరైటీ నా దగ్గర బాక్స్ వెరైటీ చాలా స్పెషల్ ఉంది సారీ. మీకు డిజిటల్ సాఫ్ట్వేర్లో మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్ వచ్చినాయి సార్. ఇది రేట్ కూడా మీకు చాలా ఛాన్స్లో వస్తున్నా. కలర్ కాంబినేషన్ చూసుకో, ఇలాంటి 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. దీనికి మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్, మొత్తం ఆల్ ఓవర్ శారీ వర్క్ వస్తుంది చూడండి.
Fancy. Okay, mirror stones.
all over sari మంచి వర్క్ ఉంది. మీకు చీరకి బూటా కూడా వస్తుంది సార్.
Okay,
కింద పైన బార్డర్ వచ్చి పళ్ళు ఫుల్ వచ్చి ఆల్ ఓవర్ శారీ బూటా బూటా వస్తుంది చూడండి. పళ్ళు ఇది వచ్చి పళ్ళు ఉంది, పళ్ళుకి హెవీ డజల్స్ ఉన్నాయి.
చూడండి,
మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది. నెంబర్ 1 వెరైటీ ఉంది. కింద పైన బార్డర్ కూడా మొత్తం జరీ బార్డర్ వస్తుంది సార్. ఇది కింద పైన జరీ బార్డర్ ఉంది, ప్రింటింగ్ కాదు. మొత్తం మీకు క్వాలిటీ అయితే మీకు డిజిటల్ క్వాలిటీ వస్తుంది సార్.
నంబర్ 1.
డిజిటల్ వస్తుంది.
ఓకే,
పళ్ళుకి హెవీ డజల్స్ ఉన్నాయి సార్. మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది చూడండి.
సాఫ్ట్ ఐటమ్ ఉంది సార్.
చూడండి ఎంత నెంబర్ 1 ఐటమ్ ఉంది చూడండి. Hi friends, welcome back to Al Mughni Textile. ఈ రోజు ఈ వీడియోలో చాలా కొత్త కొత్త ఐటమ్ తీసుకువచ్చిన, మంచి మంచి ఐటమ్ తీసుకువచ్చిన ఆషాఢం స్పెషల్ సేల్ ఈ రోజు ఈ వీడియోలో పెడుతున్నా. 149 రూపీస్ స్టార్టింగ్ ఐటమ్ చూపిస్తున్నా మీకు. ఓన్లీ 149 రూపీస్ నుంచి మంచి ఐటమ్ ఆషాఢం స్పెషల్ సేల్ చూడండి. ఈ ముంగట్ పెట్టిన ఇది 149 రూపీస్ది ఉంది, కానీ బండలు బండలు వస్తుంది, బండలు బండలు తీసుకోవాలి. 12 పీస్ది బండలు వస్తుంది. మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్. ఇంత పాత కస్టమర్ అయితే తెలుసానే ఉంది, కొత్త కస్టమర్ కోసం చెప్తున్నా. మన షాప్కి రావాలంటే Hyderabad లో Madina Market, చార్మినార్ దగ్గర Madina Market ఉంది, హోల్సేల్ Madina Market. Madina మార్కెట్లో లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉంది, దాంట్లో మన షాప్ ఉంది అల్ మొగ్ని టెక్స్టైల్స్. స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయాలి. వాట్సాప్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇంకా మార్నింగ్ 11 o'clockకి షాప్ ఓపెన్ అవుతుంది, నైట్ 9 o'clockకి షాప్ క్లోజ్ అవుతుంది.
అవును
అప్పటి నుంచి ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు సేల్ అవైలబుల్ ఉంది. వచ్చి తీసుకోవాలంటే ఓకే, ఫోన్ చేస్తే అంటే వాట్సాప్లో పంపిస్తా. మీరు సెలక్షన్ చేయాలి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా ఏమేమంటే మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను మీకు బిల్ రాసి పంపిస్తా. మీరు గూగుల్ పే ఫోన్ అమౌంట్ పెడితే నేను ప్యాక్ చేసి పంపిస్తా, అంతనే. వీడియో కాల్ కూడా ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇంకా చాలా ఐటమ్, మంచి మంచి ఐటమ్ ఇప్పుడు చూపిస్తున్నా. బ్యాగ్ వెరైటీ, సిరోస్కి స్టోన్, డోలా సిల్క్, ఇప్పుడు ఏది నడుస్తుంది, బ్లౌజ్ స్పెషల్ వర్క్ ఇప్పుడు వచ్చింది. ఇంకా జిమ్మి చూ స్పెషల్, చాలా కొత్త కొత్త ఐటమ్ తీసుకువచ్చిన.
అవును,
స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి మొత్తం. ఫస్ట్ మన సార్ మీకు చూపించిన కదా ఆల్ షాప్. ఇంకా గోడౌన్లో కూడా చాలా సరుకులు ఉన్నాయి, మంచి మంచి పార్ట్స్ వస్తుంది. ఇస్తున్నా కస్టమర్కి ఇస్తున్నా. మనం మినిమం బిల్ అంటే 5000 నుంచి ఉంది, కానీ సెట్ వైజ్ కొంటే నేను ఇస్తాను మీకు. Set to set, 12 piece set, 4 piece set, 10 piece set, ఏది నచ్చింది సెట్ వైజ్ హోల్సేల్ జెన్యూన్గా షాప్ ఉంది.
అవును,
మన షాప్ నుంచి మీ ఇంటికి వస్తే నాది గ్యారంటీ ఉంది మొత్తం. Shop address Madina market, God Gift complex, Al Mughni textile. నా పేరు మొహమ్మద్ పాషా ఉంది. చూడు, స్టార్ట్ చేస్తా వీడియో. ఇది ఐటమ్ ఉంది, స్టార్టింగ్ 149 రూపీస్ ఫహీమ్ గారు, sari with blouse only 149 rupees.
149. ఓహో,
Offer పెట్టిన ఆషాఢం స్పెషల్ ఆఫర్. చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇది వచ్చి పళ్ళు
ఓకే,
వస్తుంది. తర్వాత మొత్తం శారీ ఇది డ్యామేజ్ ఇమేజ్ ఏం లేదు సార్, ఇది ఫ్రెష్ స్టాక్ ఉంది. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకే రిటర్న్ ఇవ్వాలి. మొత్తం శారీస్, శారీ విత్ బ్లౌజ్ ఉంది. 12 పీస్ కట్టా తీసుకోవాలి. 149 రూపాయలు ఓన్లీ.
149.
ఆఫర్, ఆషాఢం స్పెషల్ ఆఫర్ ఉంది. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ సపరేట్. ఈ రేట్ ఇంతకుముందు నువ్వు తీసుకోపోయినా 250 రూపాయలు, 225 రూపాయలు ఇలా. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ పెట్టిన కోసమే 149 రూపీస్ ఓన్లీ. పీసెస్ చూడండి, ఇంత మంచి మంచి పీసెస్ ఉన్నాయి. అన్ని సెట్ టు సెట్ కొనాలి. ఇలాంటి bundle bundle వస్తుంది.
Mix designs
చాలా బండల్స్ అవైలబుల్ ఉంది. ఓన్లీ 149 రూపీస్ ఫహీమ్ గారు, చాలా తక్కువ price, offer rate.
చాలా తక్కువ ప్రైస్లో
Madam next item చూపిస్తున్నా చూడు, ఆర్కో బార్డర్ బ్యాగ్ వెరైటీ వస్తుంది.
ఆర్కో బార్డర్,
పౌచ్ ప్యాకింగ్లో ఆర్కో బార్డర్ వస్తుంది. ఇందులో హార్ట్ డిజైన్ అవైలబుల్ ఉంది, కలంకారీ డిజైన్ అవైలబుల్ ఉంది, ఇంకా ఎలిఫెంట్ డిజైన్ అవైలబుల్ ఉంది. ఏది కావాలి ఇస్తా. ఒక సారీ చూపిస్తా చూడు, ఎంత బాగుంది colour combination, design. Border అంటే ఆర్కో బార్డర్ అంటే ఇలాంటి ఆర్కో బార్డర్ వస్తుంది.
ఆర్కో బార్డర్, అవును.
మొత్తం చీరకి ఆర్కో బార్డర్ వస్తుంది. అండ్ క్వాలిటీ అయితే ప్యూర్ జారా క్వాలిటీ అవైలబుల్ ఉంది. మంచి ఐటమ్, మంచి ఫ్యాబ్రిక్, మంచి ప్యాకింగ్లో ఆషాఢం స్పెషల్ ఆఫర్లో పెట్టినా సార్. ఇది కూడా ఐటమ్ చూడండి, మొత్తం శారీ మీకు ఇది వస్తుంది.
చూడండి చూడండి,
ఇది వచ్చి పళ్ళు ఉంది, పళ్ళుకి మీకు ఆర్కో బార్డర్ కూడా కింద పైన ఉంది.
heart design
మొత్తం శారీ వచ్చి మీకు క్వాలిటీ అయితే ప్యూర్ జారా క్వాలిటీ వస్తుంది. Number 1 fabric, number 1 item and packing కూడా నెంబర్ 1. అల్ మొగ్ని టెక్స్టైల్కి రావాలి. ఆషాఢం స్పెషల్ సేల్ వచ్చినాయి, తీసుకుపోవాలి సార్. ఇది blouse piece separate. Colour combination 4 4 piece set set ఉంది. 4 4 పీస్ సెట్ సెట్ తీసుకోవాలి. ఇది ఇంతకుముందు అమ్మినా సార్, ఇది ఐటమ్ 295 అమ్మినా. ఇప్పుడు ఆషాఢం స్పెషల్ సెల్ పెట్టిన కోసమే ఓన్లీ 265 రూపీస్, ఓన్లీ 265 రూపీస్.
265.
ఇలాంటి కలర్ కాంబినేషన్ చూసుకో, 4 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది.
Okay,
ఈ డిజైన్ కావాలంటే ఎలిఫెంట్ డిజైన్ అవైలబుల్ ఉంది. ఏది కావాలి సెట్ టు సెట్ తీసుకోవాలి సార్. 4 పీస్ సెట్ వస్తుంది చూడండి.
refund design.
ఇది 4 పీస్ సెట్, ఎలిఫెంట్ డిజైన్ ఉంది చూడు. ఇది ఆర్కో బార్డర్ కింద చూడండి, same tone to tone Arco border వస్తుంది.
Okay,
మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్. అల్మోగ్ని టెక్స్టైల్స్లో మీకు కొత్త కొత్త పార్సల్ వస్తూనే ఉంటాయి. మీరు హ్యాపీగా తీసుకుపోవాలి. మన అక్క చెల్లెల కోసం వాళ్ళు మంచి మంచి ఐటమ్స్ ఇప్పిన. ఇది వచ్చి పళ్ళు ఉంది. ఇది మొత్తం sari design, only 265 rupees sir. ఇది ఓన్లీ 265 రూపీస్.
తక్కువ ప్రైస్.
షాప్ వాళ్ళు ఇంట్లో అమ్మే వాళ్ళ కోసమే మంచి ఐటమ్ ఇప్పిన. ఇది వచ్చి మీకు blouse piece separate blouse piece ఉన్నాయి. శారీ విత్ బ్లౌజ్ 6.30 ఖచ్చితంగా వస్తుంది. డ్యామేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకు రిటర్న్ ఇవ్వాలి. 265 రూపాయలు గుర్తుపెట్టు. ఆషాఢం స్పెషల్ సెల్ ఉంది అల్మోగ్ని టెక్స్టైల్లో. మంచి మంచి ఐటమ్ ఇస్తా. ఇప్పుడు మేడం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న golden beauty, golden beauty item ఉంది.
Golden beauty. ఓహో,
ఇది సిరోస్కి స్టోన్ ప్లస్ Mirror plus cut work ఉంది కింద. అండ్ క్వాలిటీ అయితే చాలా చాలా మంచి క్వాలిటీ సార్. ఇంత మంచి క్వాలిటీ ఇప్పటిదాకా రాలేదు. చాలా బాగుంది స్టాక్. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా సార్ ఇది.
చాలా బాగుంది item, fancy.
చూడండి, ఎంత మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్. మొత్తం ఆల్ ఓవర్ శారీ వర్క్ వస్తుంది చూడండి.
Okay, mirror stones.
all over sari మంచి వర్క్ ఉంది. మీకు చీరకి బూటా కూడా వస్తుంది సార్.
Okay,
కింద పైన బార్డర్ వచ్చి, పళ్ళు ఫుల్ వచ్చి, ఆల్ ఓవర్ శారీ బూటా బూటా వస్తుంది చూడండి. బార్డర్ చూడు, ఎంత మంచిగా బార్డర్ ఉంది. చాలా మంచి ఫ్యాబ్రిక్లో వచ్చింది. ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో వచ్చినాయి సార్.
కొత్త డిజైన్.
బ్లౌజ్ పీస్ అయితే మీకు సపరేట్ బ్లౌజ్ పీస్ ఇలాంటివి వస్తుంది చూడండి.
ఓకే,
ఇందులో కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తా. 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ తీసుకోవాలి. దీనికి ప్రైస్ నేను చెప్తే షాక్ అయిపోవాలి కస్టమర్. ఇది పళ్ళు, ఇది మొత్తం శారీ చూపించిన కదా, దీనికి కలర్ మ్యాచింగ్ చూపిస్తా. ఈ స్పెషల్ కలర్ మ్యాచింగ్ 8 కలర్ మ్యాచింగ్ set వస్తుంది. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. దీనికి ప్రైస్ అంటే చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ 425 రూపీస్ సార్.
425లో.
425 రూపాయలకి ఇస్తున్నా. ఇది ఐటమ్ యాక్చువల్లీ ఐటమ్ 550ది ఉంది సార్. ఇది ఇప్పుడు ఆషాఢం స్పెషల్ సెల్ పెట్టిన కాబట్టి ఓన్లీ 425 రూపీస్కి తీసుకోవచ్చు. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. లిమిటెడ్ స్టాక్ వచ్చినాయి. 425 రూపాయలు ఓన్లీ 425 రూపీస్.
తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ ఉంది.
తక్కువలో తక్కువ ప్రైస్ ఇస్తున్నా. అల్మోగిని టెక్స్టైల్స్కి రావాలి, మంచి మంచి ఐటమ్ తీసుకుపోవాలి సార్. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా Nirupama big border.
Nirupama.
Big border cloth అయితే మీకు డోలా సిల్క్ క్లాత్ వస్తుంది, మంచి క్లాత్ వస్తుంది. ఒక శారీ ఇప్పి చూపిస్తా. దీనికి కలర్ మ్యాచింగ్ అంటే 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది చూడండి. ఎంత బాగుంది వెరైటీ, నెంబర్ 1 వెరైటీ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది పళ్ళు ఉంది చూడండి, ఇది పళ్ళు ఉంది.
ఓకే, చూడండి,
పళ్ళు తర్వాత మొత్తం సరే చూడండి, బాందీ డిజైన్ ఉంది. ఇందులో డిజైన్స్ అయితే నా దగ్గర 10 డిజైన్స్ అవైలబుల్ ఉంది.
చాలా
వాట్సాప్లో హై చెప్తే నిరుపమ వాళ్ళు మొత్తం డిజైన్ చూపిస్తా. దీనికి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది అల్మోగ్ని టెక్స్టైల్స్లో. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ సపరేట్. మంచి ఆఫర్ ఐటమ్ పెట్టిన ఫ్రెష్ ఐటమ్ ఉంది సార్. ఇది మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్. దీనికి కలర్ మ్యాచింగ్ చూసుకో, 8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఇదిగో ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
చూడండి.
దీనికి ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ ఉంది, ఓన్లీ 375 రూపీస్ సార్.
375.
375 రూపాయలు ఓన్లీ. 8 కలర్ సెట్ వస్తుంది.
చూడండి చూడండి
తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. నేను వాట్సాప్లో మీరు హాయ్ చెప్తే మొత్తం డిజైన్ చూపిస్తా. ఇలాంటి చూడండి, కట్టకట్ట డిజైన్ కట్టకట్ట వస్తుంది. మొత్తం కట్టకట్ట తీసుకోవాలి. 10 డిజైన్స్ అవైలబుల్ ఉంది సార్.
ఓకే,
కొత్త పార్సల్ ఓపెన్ చేసిన ఓన్లీ 375 రూపీస్ ఓన్లీ, 375 రూపాయలు ఓన్లీ. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా fancy catalogue item.
Fancy catalogue.
Box packing వస్తుంది, మొత్తం క్యాట్లాగ్ వెరైటీ వస్తుంది.
ఓకే,
8 పీస్ డిజైనర్ శారీస్ వస్తుంది. మొత్తం బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి. బాందీ డిజైన్లో స్పెషల్ ఐటమ్ వచ్చింది. అండ్ క్వాలిటీ వచ్చి మీకు సిల్కీ క్వాలిటీ వస్తుంది.
చూడండి,
సిల్కీ స్పెషల్ క్వాలిటీ ఉంది. ఒకసారి శారీ పీస్ చూపిస్తా. కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుంది, ఎంత మంచి వెరైటీ ఉంది. ఇది స్పెషల్ ఐటమ్ ఉంది సార్. ఇది చూడు, ఇది పళ్ళు ఉంది.
చాలా బాగుంటాయి ఐటమ్ చూడండి.
మొత్తం మీకు పళ్ళు చాలా బాగుంది చూడండి. మొత్తం శారీ డిజైన్ చూడండి ఎంత మంచి ఉంది. కొత్త పార్సల్ ఓపెన్ చేసినా సార్, ఇది కొత్త ఐటమ్ ఓపెన్ అయింది నా షాప్లో. మంచి మంచి ఫ్యాబ్రిక్, మంచి మంచి ఐటమ్ వస్తూనే ఉంటాయి. మీరు అల్ముగ్ని టెక్స్టైల్కి రావాలి, మంచి మంచి ఐటమ్ తీసుకుపోవాలి. మన షాప్కి మీరు విజిట్ చేస్తే ఖచ్చితంగా మీకు ఐటమ్ నచ్చుతుంది సార్. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ ఉంది చూడు, సపరేట్ బ్లౌజ్ పీస్ ఉంది. ఇంత మంచి బ్లౌజ్ పీస్ ఉంది, షిబోరి డిజైన్.
షిబోరి డిజైన్.
చూడండి, కలర్ కాంబినేషన్ చూపిస్తా చూడండి సార్. ఇది 8 కలర్ కాంబినేషన్ సెట్ ఉన్నాయి. మొత్తం సెట్ తీసుకోవాలి.
ఓకే.
దీనికి ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్, ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా సార్. మార్కెట్లో మీరు తీసుకుంటే 525 రూపాయల నుంచి తక్కువ రేట్ లేదు. కానీ అల్మోగని టెక్స్టైల్లో ఆషాఢం స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి ఓన్లీ 475 రూపాయలు, 475 రూపీస్లో మీకు క్యాట్లాగ్ ఐటమ్ ఇస్తున్నా.
అవును. 475.
క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది సార్. డిజైనర్ ఐటమ్, మంచి ఐటమ్, 475 రూపాయలు ఓన్లీ.
మంచి క్వాలిటీ ఉంది. చూడండి, ఇంత మంచి ఐటమ్ ఉంది, తక్కువ ప్రైస్,
చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా softy silk digital. Softy silk digital కొత్త పార్సల్ ఓపెన్ చేసిన చూడండి. ఒక సారీ ఇప్పి చూపిస్తాను మీకు, మంచి ఐటమ్, మంచి ఫ్యాబ్రిక్ చూడండి.
న్యూ డిజైన్.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది. సాఫ్టీ అంటే ఒరిజినల్ సాఫ్టీ సిల్క్ ఉంది, డిజిటల్ ఉంది సార్.
Okay.
కింద పైన బార్డర్ చూడండి ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. డిజైన్స్ అయితే 2-3 డిజైన్స్ అవైలబుల్ ఉంది సార్. అన్నిటి దానికి 6 6 కలర్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. ఎంత మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా ఉంది. మొత్తం రిచ్ బ్లౌజ్ పీస్ ఉంది. మొత్తం శారీ మీకు డిజిటల్ సాఫ్టీలో మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్ వచ్చినాయి సార్. ఇది రేట్ కూడా మీకు చాలా ఛాన్స్లో ఇస్తున్నా. కలర్ కాంబినేషన్ చూసుకో, ఇలాంటి 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. దీనికి ప్రైస్ అయితే ఇంతకుముందు 675, 685 అమ్మినా సార్.
ఓకే.
కానీ ఇప్పుడు ఆఫర్ పెట్టిన కోసం ఇది ప్రైస్ ఓన్లీ 495 రూపీస్.
495లో
495 రూపీస్కి సాఫ్ట్వేర్ డిజిటల్ తీసుకుపోవాలి సార్ అల్మోగ్ని టెక్స్టైల్లో. ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి ఈ రేట్ ఉంది. ఆషాఢం స్పెషల్ ఆఫర్ ఉంది, తొందరగానే ఆర్డర్ చేయాలి సార్. 495 రూపీస్ ఇంత మంచి ఐటమ్ ఇస్తున్నా చూడు.
డిజిటల్ సాఫ్ట్వేర్ వస్తుంది.
క్యాట్లాగ్ ఐటమ్ ఉంది సార్ 495 రూపీస్లో. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా బ్యాగ్ వెరైటీ స్పెషల్. ఇది ఉంది శ్రీమోనా డిజిటల్ ఐటమ్.
చా
8 పీస్ బ్యాగ్ వస్తుంది. మొత్తం బ్యాగ్ తీసుకోవాలి. ఇలాంటి క్యాట్లాగ్ చూడండి, మంచి క్యాట్లాగ్ మీకు 8 పీస్ది క్యాట్లాగ్ వస్తుంది. మొత్తం బ్యాగ్ ప్యాకింగ్ సహా మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్ ఉంది. ఒక శారీ ఇప్పి చూపిస్తా. క్లాత్ అయితే చాలా స్మూత్ క్లాత్ వస్తుంది సార్. మీకు వాషబుల్ గ్యారంటీ క్లాత్ వస్తుంది. మొత్తం 8 పీస్లో మీకు స్క్రీన్లో కనిపిస్తుంది కదా వీడియోలో, same to same pieces available ఉంటాయి బ్యాగ్లో. చాలా మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్ ఓపెన్ చేసిన చూడండి.
చాలా చాలా
రేట్ కూడా మీకు చాలా తక్కువ రేట్ ఇస్తున్నా. ఇది వచ్చి పళ్ళు వస్తుంది. పళ్ళుకి హెవీ డజల్స్ ఉన్నాయి సార్. మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది చూడండి.
సాఫ్ట్ ఐటమ్ ఉంది.
చూడండి ఎంత నెంబర్ 1 ఐటమ్ ఉంది చూడండి. స్పెషల్ ఐటమ్ ఉంది సార్, ఇది చాలా బాగుంది ఐటమ్. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్, చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉంది చూడండి. మంచి ఐటమ్, మంచి ఫ్యాబ్రిక్, నెంబర్ 1 రకాలు ఉంది సార్. ఇది ఐటమ్ బ్యాగ్ వెరైటీ ఉంది సార్. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్, నెంబర్ 1 వెరైటీ ఉంది. మొత్తం బ్యాగ్ తీసుకోవాలి. దీనికి రేట్ అంటే offer rate 595 rupees sir only.
595.
Only 595 రూపీస్కి ఇంత మంచి ఐటమ్ ఇస్తున్నా చూడండి. ఇప్పుడు ఆషాఢం స్పెషల్ ఆఫర్ పెట్టిన కోసమే ఈ రేట్ ఉంది, లేకపోతే ఈ ఐటమ్ మీకు 675 నుంచి తక్కువ లేదు.
చూడండి. అవును,
అల్ముగ్ని టెక్స్టైల్లో ఆషాఢం స్పెషల్ ఆఫర్ పెట్టినా కాబట్టి 595 రూపీస్ ఓన్లీ. అన్ని డిజైనర్ శారీస్ ఉన్నాయి చూడండి.
కలర్స్ చూడండి ఎంత బాగుంది.
టోటల్లీ క్వాలిటీ అయితే చాలా నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది. బార్డర్ చూడండి ఎంత మంచి ఉంది, పళ్ళు చూడండి ఎంత మంచి ఉంది. 595 రూపీస్లో తొందరగానే ఆర్డర్ చేయాలి. ఈ స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయాలి, ఆర్డర్ చేయాలి.
అంతే.
మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న సిల్క్ లైన్ బాక్స్ వెరైటీ వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్, డిజైనర్ సారీస్ వస్తుంది. మొత్తం 10 పీస్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. అన్ని సింగిల్ సింగిల్ సారీస్ అవైలబుల్ ఉంది. సెట్లో మీకు ఈజీగా సెల్లింగ్ అవుతుంది. నెంబర్ 1 వెరైటీ ఉంది చూడండి సార్. ఇది మొత్తం శారీ మీకు జరీ వస్తుంది టోటల్లీ. కింద పైన Border కూడా నెంబర్ 1 బార్డర్ ఉంది చూడండి.
Super quality item.
ఇది వచ్చి మీకు పళ్ళు ఉంది.
Okay.
మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది. కొలబడే మొత్తం శారీ ఎంత బాగుంది చూడండి. Number 1 variety, number 1 item, silk line ఉంది ఐటమ్ పేరు. నెంబర్ 1 ఫ్యాబ్రిక్లో వచ్చినాయి. కొత్త రకాలు ఉంది. బాక్స్ వెరైటీ నా దగ్గర బాక్స్ వెరైటీ చాలా స్పెషల్ ఉంది. ఎందుకంటే కస్టమర్స్ చాలా మంచి మంచి కస్టమర్స్ ఉంది నా దగ్గర. షోరూమ్ వాళ్ళు, ఇంట్లో అమ్మే వాళ్ళు, మంచి కస్టమర్స్ ఉన్నాయి. వాళ్ళు బాక్స్ అడుగుతారు. ఇది బాక్స్ వెరైటీ.
అవును,
ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్ ఉంది.
చాలా బాగుంది బ్లౌజ్.
దీనికి ప్రైస్ నేను చెప్తే నువ్వు షాక్ అయిపోలే సార్. ఆషాఢం స్పెషల్ సేల్, 10 పీస్ క్యాట్లాగ్ వస్తుంది. మొత్తం 10 పీస్ సెట్ తీసుకోవాలి. దీనికి ప్రైస్ అంటే ఓన్లీ 475 రూపాయలు.
475,
ఓన్లీ 475 రూపాయలు. 475 రూపాయల్లో ఈ ఐటమ్ మీరు మాత్రమే తీసుకోపో. GST, extra GST ఏం లేదు సార్.
475.
10 పీస్ షర్ట్ వస్తుంది. వాట్సాప్లో షర్ట్ కావాలంటే షర్ట్ చూపిస్తా, తొందరగానే ఆర్డర్ చేయాలి. చాలా మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్. నేను శారీ ఇప్పినా కదా, same to same item, damage ఏం రాదు.
అవును,
ఫ్రెష్ స్టాక్ ఉంది, నెంబర్ 1 స్టాక్ ఉంది. 475.
475.
మార్కెట్లో తీసుకుంటే 575 నుంచి తక్కువ లేదు. మన షాప్లో ఆషాఢం ఆఫర్ పెట్టినా కాబట్టి 475 రూపాయలు ఓన్లీ. ఇంత మంచి ఐటమ్ తీసుకుపోవాలి సార్.
చూడండి, చాలు.
మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న Burberry silk.
Burberry silk.
Burberry silk special, మొత్తం జరీ ఐటమ్ ఉంది సార్. ఇది బనారసి బర్బరీ సిల్క్. ఇంత మంచి వెరైటీ, నెంబర్ 1 వెరైటీ ఉంది చూడండి. ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుంది చూడండి.
ఓకే.
మొత్తం జరీ రిచ్ పళ్ళు, పళ్ళుకి హెవీ డజల్స్ ఉన్నాయి. మొత్తం శారీ వచ్చి కింద పైన బార్డర్ వచ్చి బనారసి బర్బరీ సిల్క్, వాషబుల్ గ్యారంటీ. ఇది మొత్తం ప్రింట్ ఉంది సార్. ప్రింట్ మీద ఇది జరీ ఉంది, మొత్తం జరీ జాల్ ఉంది.
జరీ.
కాన్సెప్ట్ చాలా కొత్త కాన్సెప్ట్ ఉంది సార్. ఇది మార్కెట్లో తీసుకుంటే 1000 రూపాయల పైన మీకు రేట్ ఉంది.
అవును,
కానీ మన షాప్ ఆల్ మోగ్ని టెక్స్టైల్లో ఇప్పుడు ఆషాఢం స్పెషల్ సేల్ ఉంది కాబట్టి ఓన్లీ 675 రూపాయలు.
675.
ఓన్లీ 675. ఇది బ్లౌజ్ పీస్ చూడు సార్, ఎంత మంచి బ్లౌజ్ పీస్ ఇచ్చిన, డిజైనర్ బ్లౌజ్ పీస్ వస్తుంది.
చూడండి. అవునవును,
ఇందులో పీసెస్ మొత్తం మీకు చూపిస్తా. అన్ని డిజైనర్ డిజైనర్ పీసెస్ వస్తుంది సార్.
చూడండి చూడండి.
అన్ని ఇప్పి చూపిస్తా. 6 పీస్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. నిదానంగా వీడియో చూడండి. నెంబర్ 1 వెరైటీ చూపిస్తున్నా సార్ చూడండి. ఎంత మంచి మంచి పీసెస్ వచ్చినాయి. నెంబర్ 1 వెరైటీ పెడతా సార్. అల్మోగ్ని టెక్స్టైల్స్లో మీకు కొత్త కొత్త పార్సల్ వస్తూనే ఉంటాయి. ఆఫర్ ఆఫర్ రేట్ వస్తూనే ఉంటాయి. కస్టమర్ హ్యాపీగా తీసుకుపోవాలి, మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేయాలి. మన వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి.
అవునవును. ఓకే, ఎంత బాగుంది చూడండి.
చూడండి సార్, ఇంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నెంబర్ 1 వెరైటీ ఓన్లీ 675 రూపాయలు సార్ ఓన్లీ. మొత్తం సెట్ తీసుకోవాలి సార్.
675.
8 పీస్ సెట్ వచ్చింది, మొత్తం 8 పీస్ తీసుకోవాలి. 675 rupees only. Burberry Banarasi silk item పేరు ఉంది. క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది సార్. మీరు రిటైల్లో ఈజీగా 1000 రూపాయల పైన అమ్మవచ్చు.
ఈజీ.
చీరకి చీర లాభం వస్తుంది సార్. మేడం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా golden beauty Swarovski stone with mirror and shibori design special special shibori design sari చూపిస్తా.
Okay. అచ్చా, shibori design.
క్వాలిటీ మీకు అయితే జారా క్వాలిటీ వస్తుంది, ప్యూర్ నెంబర్ 1 జారా క్వాలిటీ ఉంది, చాలా మెత్త క్వాలిటీ ఉంది. శారీ ఇప్పి చూపిస్తే సార్ చాలా మంచి కనిపిస్తుంది సార్. శారీ కొలబెట్టి ఇక చూడు మంచి ఐటమ్ ఉంది.
Wow, party wear item.
ఇది పళ్ళు వస్తుంది, పళ్ళుకి 4 సైడ్ బార్డర్ వస్తుంది, మొత్తం పళ్ళుకి డజల్స్ ఉన్నాయి.
Mirrors.
మొత్తం శారీ మీకు వర్షం వస్తుంది, కింద పైన బార్డర్ Swarovski stone plus mirror.
అవును.
మొత్తం శారీలో కూడా మీకు సిరోస్కి స్టోన్ వస్తుంది. ఇది సిరోస్కి స్టోన్ ఉంది సార్. మొత్తం ఆల్ ఓవర్ శారీ మీకు అలానే వస్తుంది. దీనికి ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ అల్మోగ్ని టెక్స్టైల్లో ఓన్లీ 425 రూపాయలు ఓన్లీ.
425.
ఓన్లీ నేను ఇస్తున్నా మీకు 425 రూపాయలు ఓన్లీ సార్. ఏదైనా ఐటమ్ తీసుకో, ఆఫర్ రేటే ఇస్తా మన షాప్లో.
అవునవును,
ఆఫర్ రేటే మన కస్టమర్ కోసం చాలా బెనిఫిట్గా వాళ్ళు మన షాప్కి రావాలి, తీసుకుపోవాలి.
అంతే.
కలర్ కాంబినేషన్ చూపిస్తా చూడండి, 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. చాలా మంచి కాంబినేషన్ ఉంది చూడండి, ఎంత మంచి వెరైటీ, ఎంత మంచి ఐటమ్. కానీ సెట్ టు సెట్ తీసుకోవాలి సార్. మన షాప్ అయితే జెన్యున్గా హోల్సేల్ షాప్ ఉంది. మన షాప్కి రావాలంటే చాలా ఈజీ అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్లో గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉంది, దాంట్లో మన షాప్ ఉంది సార్, అల్మోగ్ని టెక్స్టైల్స్. నువ్వు స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి. బైస్ మిస్టేక్ మీకు అడ్రస్ తెలియకపోతే మన బాబు వచ్చి మీకు రిసీవ్ చేస్తారు, నువ్వు కాల్ చేయాలి మనకు.
ఓకే.
ఇది ఐటమ్ను చూసినా కదా, ఓన్లీ 425 రూపాయలు, 425 రూపీస్. స్క్రీన్ షాట్ పెట్టి తొందరగానే ఆర్డర్ బుక్ చేయండి సార్. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, ఆఫర్ ఐటమ్ ఇస్తున్నా, చాలా మంది కాల్ చేస్తారు నాకు.
అవునవును, చూడండి
నెక్స్ట్ ఐటమ్ చూడండి, soft silk digital with bag variety. ఇది కొద్దిగా వేరే ఐటమ్ ఉంది మేడం.
క్యాట్లాగ్,
ఇది ప్రింటింగ్ చాలా బాగుంటుంది. ఇందులో మంచి మంచి డిజైనర్ శారీస్ వస్తుంది, చాలా మంచి మంచి ఉంది ఫ్యాబ్రిక్.
షోరూమ్ టేస్ట్ ఐటమ్
ఒక శారీ ఇప్పి చూపిస్తా చూడండి, కవర్ ఫోటో బ్యాగ్లో మంచి ఐటమ్ వస్తుంది మేడం. ఇది శారీ ఇప్పి చూపిస్తున్నా చూడండి, ఎంత మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్, నెంబర్ 1 వెరైటీ. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి పళ్ళు ఉంది, పళ్ళుకి హెవీ డజల్స్ ఉన్నాయి.
చూడండి.
మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది, నెంబర్ 1 వెరైటీ ఉంది. కింద పైన బార్డర్ కూడా మొత్తం జరీ బార్డర్ వస్తుంది సార్. ఇది కింద పైన జరీ బార్డర్ ఉంది, ప్రింటింగ్ కాదు. మొత్తం మీకు క్వాలిటీ అయితే మీకు డిజిటల్ క్వాలిటీ వస్తుంది సార్.
నంబర్ 1. ఓకే.
డిజిటల్ క్వాలిటీ అంటే చాలా బాగుంటుంది. అల్మోగ్ని టెక్స్టైల్లో కొత్త కొత్త పార్ట్సాలు వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పీస్. దీనికి నేను డిజైనర్ పీసెస్ చూపిస్తా. మొత్తం ఇలా వచ్చి నేను చూసుకో ఒకసారి. ఇగో మంచి పీసెస్, 8 పీస్ క్యాట్లాగ్ వస్తుంది.
ఓహో,
మొత్తం క్యాట్లాగ్ సహా మొత్తం బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి. దీనికి ప్రైస్ అయితే సార్ మార్కెట్ ప్రైస్ చెప్తా, 700 750 రూపీస్ ప్రైస్ ఉంది సార్. కానీ ఇప్పుడు మన షాప్లో అల్మోగ్ని టెక్స్టైల్లో నేను ఆఫర్ పెట్టినా కాబట్టి 595 రూపీస్కి తీసుకుపో సార్. ఇది ఓన్లీ 595 రూపాయలకి తీసుకుపోవాలి.
595.
ఎక్స్ట్రా GST ఏం లేదు. మంచిగా ఐటమ్ ఉంది సార్, హ్యాపీగా తీసుకుపోవాలి.
ఓహో,
క్యాట్లాగ్ చూపించినా కదా, సేమ్ టు సేమ్ క్యాట్లాగ్ వస్తుంది.
చూడండి,
చూడు, క్యాట్లాగ్ వెరైటీ బ్యాక్ ప్యాకింగ్ సహా వస్తుంది. ఓన్లీ ₹595. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి.
అవును.
ఇంకా చాలా ఐటమ్స్ మన షాప్లో ఉంది. మీరు వీడియో లెంత్ చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఇంత ఐటమ్ చూపించరు. చాలా ఐటమ్స్ మన షాప్లో ఉంది. వాట్సాప్లో హాయ్ చెప్తే మొత్తం కలెక్షన్ నేను చూపిస్తా, మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. మన షాప్కి రావాలంటే నేను చెప్పినా కదా, చార్మినార్ దగ్గర హైదరాబాద్లో మదీనా మార్కెట్ ఫేమస్ ఉంది. Madina Wholesale మార్కెట్ ఉంది. హోల్సేల్ మార్కెట్లో గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ ఉంది, అల్ మొగని టెక్స్టైల్స్. కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి, మీరు తీసుకోపో. మంచి రేట్, తక్కువ రేట్కి ఇస్తా, మీకు ఆఫర్ రేట్కి ఇస్తా. కానీ సిఓడి ఆప్షన్ ఏం లేదు, ముందు క్యాష్ వేస్తేనే పంపిస్తా. మన షాప్ నుంచి మీ ఇంటికి వస్తే నాది గ్యారంటీ ఉంది, మొత్తం రెస్పాన్సిబిలిటీ. ఏపీఆర్టీసీ సర్వీస్ అవైలబుల్ ఉంది, టీఎస్ఆర్టీసీ సర్వీస్ అవైలబుల్ ఉంది. ఇండియన్ పోస్ట్ ఆఫీస్ నుంచి డోర్ టు డోర్ కావాలంటే కూడా పంపిస్తా. ఇంకా చాలా ఐటమ్ ఉంది, మన షాప్కి వచ్చి తీసుకో. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు కూడా. ఆషాఢం సేల్ ఇప్పుడు స్టార్ట్ అయింది. Thank you so much for watching my video. Have a nice day.